అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ చేపలతోని పులుసు పెడుతున్నాను. ఒకసారి నేను ఇలా పెడుతున్నాను కదా, మీకు చెప్తాను. అలానే ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా ఎంత బాగుంటుందో తెలుసా. ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు ఈ చేపల పులుసు చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మరి ముందుగా మనం చింతపండు టమాటాని ఉడకబెట్టుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి ఉడకబెట్టుకుంటే. అయితే నేను గ్యాస్ మీద ఉడకబెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఆనియన్స్ కట్ చేసి ఆయిల్లోని ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, జీరా ఇవన్నీ వేసి బాగా వేయించండి. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా కూడా ఇందులోనే వేసి వేయించండి. నేను ఈ మసాలా చూపించాను కదా, అది డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను అనమాట. ఈ మసాలా వేస్తే మనం చేపల మసాలా పౌడర్ వేయవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే వాటిని కూడా వేసిన తర్వాత ఈలోపు ఈ చింతపండు టమాటా ఉడికిపోద్ది కదా, చల్లార్చుకొని కొంచెం ఒక గిన్నెలో గట్టిగా పిండేసుకున్న తర్వాత మనం ఆ వాటర్ని ఇందులోని వేసేస్తాము. వేసిన తర్వాత సరిపోయినంత కొంచెం వాటర్ కలుపుకుంటాం. కలుపుకున్న తర్వాత ఇలా నేను ఆల్రెడీ మ్యాగ్నెట్ చేస్తాను కడిగిన చేపల్ని. మ్యాగ్నెట్ అంటే ఏం చేయలేదు, ఉప్పు, పసుపు, కారం అంతే, ఇంకేం వేయలేదు. వాటిని ఇదిగోండి ఇలా తెల్లినేటప్పుడు చేపల్ని వేయండి. బాగా తెల్లి ఒక 5 మినిట్స్ తెలితే చాలు, ఉడికిపోద్ది అనమాట. ఆ తర్వాత కొత్తిమీర ఉంటుంది కదా, చక్కగా వేసుకొని ఆపేయండి. ఏ పౌడర్ మీరు వేయవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుల్లో మా నాన్నమ్మ గారు, అమ్మమ్మ గారు, ఇప్పటికీ మా అమ్మగారు కూడా ఈ విధంగానే చేస్తారనమాట. పెద్ద చేపలకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్, ఏ చేపలకైనా మీరు చేయొచ్చు. నిజంగా అండి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you.